నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ రాకకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము. నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ప్రతిదినము సేద తీర్చబడుతున్న ప్రతి విశ్వాసికి ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియజేస్తున్నాను. ప్రభు దయా సంకల్పాన్ని బట్టి మనం మన హృదయాల్లో దేవుడు అనుగ్రహించిన ప్రేరణ చొప్పున, వాక్యం పట్ల ఉన్న ఆశ ఆసక్తి చొప్పున వాక్యాభిలాషులు మరి ఉదయాన్నే లేవగానే దేవుని వాక్యాన్ని ఆలకించుటకు నిరీక్షిస్తున్నా అనే పక్షంలో అనేక మంది ప్రభు మీ వాక్యముతో మేము దినాన్ని ప్రారంభిస్తున్నామని ఆయా సందర్భాల్లో చెప్పిన మాటల నేపథ్యంలో మీ అందరి యొక్క మరి సాక్ష్యాలు బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభించుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు అనుదినము సంభాషిస్తున్న మరి సంభాషణలు బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల వైపు మేము తేరి చూస్తున్నాం తండ్రి. మాకు కావలసిన శుభవర్తమానం నీ లేఖనాల నుంచి మాకు అందించమని, మీరు కోరిన ఆధ్యాత్మిక జీవిత అనుభవాలు మాలో పొందుపరుచుకున్నటకు మీ ఆధ్యాత్మిక ప్రేరణ సంబంధమైన ఆధ్యాత్మిక సూచనలు మీరే అందించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనం.
మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను. నిన్నటి దినము ఇరవై నాలుగవ కీర్తనలోని ఆ రెండవ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే ఎక్లేషియాలో నిన్నటి దినము మరి యూత్ రిట్రీట్ మరి జయప్రదంగా జరిగించబడింది. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి దినము ఉమెన్స్ రిట్రీట్ మరి అనేక ప్రాంతాల నుంచి వస్తున్న వారందరూ మరి సకాలంలో రావాలని, దేవుని శుభవర్తమానం ద్వారా ఆత్మీయ ప్రేరణ పొందాలని కోరుకుంటూ మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ వాక్య భాగం అనగా ఇరవై రెండవ కీర్తనలోని ఆ ముగింపుకు వచ్చేసరికి తన వేదన ఆవేదన యావత్తు ముగించి స్తుతులు చెల్లించడం అనేది నిజంగా ఆసక్తి కలిగించే ఒక అంశము, అనుభవం కూడా. మరి ఇరవై రెండు నుంచి నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజం మధ్య నేను స్తుతించెదను, యెహోవా యందు భయభక్తులు గల వారలారా అని స్తుతించుడి, యాకోబు వంశస్థులారా, ఇశ్రాయేలీయులారా అంటూ స్తుతించమని ఆహ్వానిస్తే, ఎందుకు అంటే ఆయన he has never rejected అనే మాట. ఆయన తృణీకరించలేదు, బాధపడు వారిని కానీ, పాపిని కానీ, శ్రమ పొందుతున్న వారిని కానీ ఎప్పుడు రిజెక్ట్ చేయలేదు. ఆయన ముఖము దాచలేదు. కాబట్టి we need to thank God always in all seasons, in all circumstances. ఈ క్రమంలో ఇరవై ఐదవ వచనానికి వచ్చేసరికి మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను అంటాడు. మహాసమాజంలో ఒకసారి ఆ నేపథ్యాన్ని, దావీదు నేపథ్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దావీదు భక్తుడు ఆయన వ్రాసిన చాలా కీర్తనలు తన అనుభవంలోంచి వ్రాసినవి. కొన్ని వ్యక్తిగత సాక్ష్యాలు కావచ్చు, కొన్ని రాబోయే తరానికి సాదృశ్యాలు కావచ్చు, లేదా ప్రవచనాత్మకమైన కావచ్చు, విలాపాలు కావచ్చు. కానీ ఆ కీర్తనలో చాలా వరకు ఆ పైభాగంలో మహా దావీదు కీర్తన అంటూ ప్రధాన గాయకునికి అనే మాట వాడబడింది. ప్రధాన గాయకునికి అనగా ఆలయములో గాయక బృందం ఉంది. మోషే ద్వారా ఆ ప్రత్యక్ష గుడారం నిర్మించినప్పుడు గాయక సమాజాన్ని, సమూహాన్ని ఆ ఏ ఆ లేవీలోంచి ఏ కుటుంబానికి సంబంధించిందో ఆయన నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయించిన ప్రకారం ఆ ఆ కుటుంబీకులు అనునిత్యము గాన ప్రతిగానాలు చేస్తుంటారు, దేవుని స్తుతిస్తుంటారు. వారిలో ఒకరిని ప్రధాన గాయకునిగా నియమిస్తారు. సో దావీదు చాలా కీర్తనలు ప్రధాన గాయకునికి అని చెప్పడానికి గల కారణం అంటే, those songs are to be sung in the very presence of God, in the presence of the God's people or congregation.
దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి, ఆరాధించడానికి. ఆనాడు దావీదు మాత్రమే కాదు, నేటి కాలంలో కూడా చాలామంది భక్తుల జీవిత సాక్ష్యాలు వారు గీతాలుగా ఆలపించి మనకు అందించారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోని చాలా పాటలు కూడా వారి అనుభవాలు, చాలా అనుభవాలు, వారి అనుభవాల నుంచి వచ్చిన కీర్తనలు అవి. అవి కేవలము ఏదో పాటలు రాయాలి, నేను కవిని కాబట్టి అంటూ రాసిన వాళ్ళు కాదు, లేకపోతే నాకు తలాంతుంది కాబట్టి పెన్ను పట్టుకుని రాయడం కాదు, వారి జీవిత అనుభవాలు. సో అనుభవానికి ఉన్నటువంటి శక్తి కేవలము ఏదో ఆ తలాంతును బట్టి రాసిన వారికి ఆ గీతాలకు ఉండదు. ఒక వ్యక్తిలో నిజమైన పరివర్తన రావాలంటే ఆ గీతము వారి అనుభవాల్లోంచి రావాలి, వారి అనుభవాల్లోంచి రావాలి. ఎక్లేసియా కొరకు మనం పాట వ్రాసుకున్నాం, ఎంతటి వారం మేము, యోగ్యత లేదు. It is our our own experience, we are nothing. ఈ లోకం దృష్టిలో కానీ, లేకపోతే సమకాలీన క్రైస్తవ సమాజం దృష్టిలో కానీ, we are chased out, we are chased out, we are nothing. ఆ ఎంతటి వారం అనే మా పాటలోని భావాన్ని రేపు సండే మనం పాడతాము పాట. సో నడి సముద్రంలో అలల చేత నావ అటు ఇటు కొట్టుపోతుంటే తీరము కానని నావలో పయనమంటాడు. తీరము కానని అనగా ఎటు పోవాలో తెలియదు దరిచేరని. సో నావలోనికి వచ్చి మమ్మల్ని దరికి చేర్చి ఆయన బండ అయి ఉండి మన రాళ్ళను పేర్చి ఒక మందిరాన్ని నిర్మించాడు. మూడు సంవత్సరాల పరీక్ష నేపథ్యంలో దేవుడు చక్కని ఆలయాన్ని ఇచ్చాడు. ఐదు సంవత్సరాలు వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. సో ఆ కీర్తన మాత్రమే, ఆ కీర్తన ఎందులోంచి వచ్చిన సాక్ష్యం నుంచి వచ్చింది. ఆ ఆలయాన్ని చూసిన ప్రతి వారికి కూడా ఆ ఆ కీర్తనలోని భావాలు, ఆ భావాల వెనుక ఉన్నటువంటి అనుభవాలు. కాబట్టి దావీదు రాసిన చాలా కీర్తనలు అవి అనుభవ సాక్ష్యాలు. కాబట్టి ఆ అనుభవాలు మహాసమాజం ఎదుట కీర్తించాలి. ఎందుకంటే ద మహాసమాజం should know the greatness and gracious mind of God. దేవుని గురించి సమాజానికి తెలియాలి, దేవుని గొప్పతనము సమాజానికి తెలియాలి. అదేవిధంగా నా జీవితంలో నా దేవుడు నాకేం చేశాడో ఆ సాక్ష్యం సమాజంలో ప్రకటించబడాలి. మా సమాజం ఎదుట నేను కీర్తన పాడదను అంటాడు మహాసమాజంలో.
సో నా జీవితంలో జరిగినవి నాకు మాత్రమే పరిమితం చేసుకోకుండా నన్ను ప్రేమించిన నా దేవుని యొక్క ప్రేమను ఇతరులు కూడా అందించడానికి నా సాక్ష్యాన్ని ఒక గీతం రూపంలో నేను అందిస్తున్నాను. ఆ సాక్ష్యం, ఆ గీతము నేను నా కుటుంబం మాత్రమే కాదు, నా సమాజము, నా సంఘము కూడా కీర్తించాలి. ఆ కీర్తనలోని భావాన్ని బట్టి అనేకులు ప్రభునందు విశ్వసించాలి. ఆ వాస్తవాన్ని తెలియచేస్తున్నాడు. సో మహాసమాజములో నేను ఆయన గూర్చి కీర్తన పాడెదను. అలాగే ఆ ఇరవై ఐదు వచనంలోనే ఆయనందు భయభక్తులు గల వారి ఎదుట నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను. ఆయనందు భయభక్తులు గల వారి ఎడల నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను. సో ఆయన భయభక్తులు గల వారి ఎదుట నేను నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను. సో ఎక్కడ పడితే అక్కడ కాదు. సో చాలాసార్లు మన మొక్కుబళ్ళు, లేకపోతే మొక్కుబళ్ళు అంటే మన దేవునికి సమర్పించే కానుకలు. పాత నిబంధన కాలంలో చాలా రకాలైన మొక్కుబళ్ళు ఉన్నాయి, చాలా రకాలైన మొక్కుబళ్ళు ఉన్నాయి. కానీ క్రొత్త నిబంధన కాలంలో మొక్కుబడి అనేది హృదయ సమర్పణ. నీ కానుకల కన్నా, నీ అర్పణల కన్నా హృదయార్పణ చాలా అవసరం. నీ హృదయాన్ని అర్పిస్తే సమస్తము అర్పించినట్టే లెక్క. అదే రీతిగా ఆ దేవుని యొక్క సమస్తము నీ నీ చేతికి వస్తుంది. So New Testament requires or demands or accepts the offering of our heart and mind. మన హృదయాలు, మన మనస్సులు దేవునికి సమర్పించబడాలి. అది ఎక్కడంటే యెహోవా యందు భయభక్తులు గల వారి ఎదుట. ఆ కన్ఫెషన్ అనేది ఎక్కడ పడితే అక్కడ కాదు. భయభక్తులు గల వారి ఎదుట. భయభక్తులు గల వారు ఎక్కడ ఉంటారంటే దేవుని మహాసమాజంలో ఉంటారు. దేవుని మహాసమాజంలో దేవుని ఆరాధించే భక్తులు, వారి ఎదుట నీ సాక్ష్యాన్ని పంచుకోవాలి. దేవుడు నీ జీవితంలో జరిగించిన పరివర్తన పంచుకోవాలి. నీ పట్ల చేసిన మేళ్లను పంచుకోవాలి. కొత్త నిబంధనలో కీర్తన పాడలేదు, కానీ పేతురు మొదలగు భక్తులు వారు దేవుని ఆశ్చర్యకాలను గొప్పగా వర్ణించారు. పెంతెకోస్తు నాడు ఏం జరిగిందండి? వారు ఆ మేడగది మీద ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడ్డాడు. అనేక మందికి దేవుని వాక్యాన్ని అందించారు. ఆ తర్వాత కాలంలో ప్రధాన యాజకులు, శాస్త్రులు, అనగా యేసు ప్రభువారిని ఎవరైతే పట్టుకొని కుట్ర చేసి సిలువకు అప్పగించారో వారి ఎదుట వారి ఎదుట గత కాలంలో ఆయన ఎరుగనంటూ ముమ్మారు బొంకిన ఆ పేతురే నిలబడి, మీరు జీవాధిపతిని చంపితిరి, ఆ యేసును దేవుడు లేపెను, దానికి మేము సాక్షులం అంటాడు.
So he was praising God in the presence of the people. మహాసమాజంలో, మహాసభ ఎదుట, ఆ ప్రధాన యాజకులు ఎదుట, పరిసయ్యుల ఎదుట he was praising God. మా యేసును దేవుడు లేపాడండి, దానికి మేము సాక్షులం. We are the witnesses. So Peter and the other apostles, they were praising and witnessing what God has done in the life of the world or in the life of their personal life. వారి వ్యక్తిగత జీవితంలో భయం పోయింది, పిరికితనం పోయింది, దేవుని ఆత్మాభిషేకం వచ్చింది. ఆత్మచేత వారు ఆ ధైర్యంతో కలిగిన ధైర్యంతో వారు మాట్లాడారు, దేవుని కీర్తించారు, దేవుని కొనియాడారు, దేవుని గొప్పతనాన్ని వివరించగలిగారు మహాసమాజములో. చాలా చక్కని భావన. నా మొక్కుబళ్ళు చెల్లించెదను, కీర్తించెదను. సో ఆలయంలో మనం ఎందుకు ఆరాధిస్తున్నామంటే దేవుని యందు భయభక్తులు గల వారందరూ అక్కడ చేరుతారు కాబట్టి వారందరి ఎదుట దేవుని ఆ స్వరమెత్తి దేవుని కీర్తించాలి, ఘనపరచాలి. ఎవరో నలుగురు పాడుతూ ఉంటే మనం విని ఆలకించి ఆనందించడానికి కాదు. We are not there to enjoy. It was not the place of entertainment. It is the place of worship. It is the place of adoration. It is the place of thanksgiving. It is the place of experiencing the presence of God. దేవుని సన్నిధిని అనుభవించే స్థలం అది. ఆ మహాసమాజంలో దేవుని కీర్తించాలి, దేవునికి మన హృదయాలు సమర్పించాలి. ఆ తర్వాతనే మనం ఇచ్చే కానుకలు కానీ ఇంకేవైనా కానీ. సమర్పణ లేని అర్పణ అంగీకరించబడదండి. సమర్పణ లేని అర్పణ అంగీకరించబడదు. కాబట్టి ఆ అర్పణ అంగీకరించబడాలంటే మొదట మన హృదయాలు సమర్పించబడాలి. ఆ తర్వాత వాక్య భాగంలో ఇరవై ఆరు కూడా చదువుదాం. దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయన స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయన స్తుతించెదరు. సో నువ్వు స్తుతించినప్పుడు, కీర్తించినప్పుడు నీతో కలిసి ఆ దీనులైన వారు, అనగా నీ స్తుతులు అంగీకరించిన వారు, కష్టాల్లో ఉన్నవారు, దేవుడు నీ జీవితంలో చేసిన మేళ్లను తలపోసుకుంటూ నీవు సాక్ష్యం చెప్పినప్పుడు, స్తుతించినప్పుడు, అక్కడ మరి నీ వలే కష్టాల్లో ఉన్న మిగతా వారు కూడా నీ సాక్ష్యం ద్వారా వారి విశ్వాసాన్ని పెంపొందింపచేసుకుని వారు కూడా నిన్ను స్తుతించే అవకాశం కలుగుతుంది. So that's the reason why we need to proclaim the good news దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో నీవు ప్రకటించినప్పుడు నీ వలె కష్టంలో ఉన్నవారు దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయన స్తుతించెదరు, మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. What a beautiful quote. ఈ వాక్యాన్ని రేపు కూడా మనం ధ్యానం చేద్దాం. But still it is in association with previous verse. దేవుని స్తుతించాలి, దేవుని కీర్తించాలి, దేవునికి మన హృదయాలు సమర్పించుకోవాలి. తద్వారా మిగతా వారు కూడా ఆ సాక్ష్యాన్ని సాదృశ్యంగా పొంది వారు కూడా దేవుని యందు బలపరచబడాలి, స్థిరపరచబడాలి, నడిపించబడాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న దీవెనకరమైన శుభవర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తాం. నీ లేఖనాల్లోంచి ప్రభు అనేక అంశాలు మా సాక్ష్యానికి సాదృశ్యంగా మీరు అందిస్తున్నారు. వాటి నేపథ్యంలో మా జీవితాన్ని మలుచుకోవాలి, మార్చుకోవాలి, సమర్పించబడాలి. ఆ అనుభవాన్ని నాకు మాకు అనునిత్యం అనుగ్రహించమని మా రక్షకుడిని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడి దీవించును గాక.